ఆయన ఇప్పుడు 1.5 ఇయర్ కావస్తుందండి.
హ్మ్.
ఇంతవరకు కరుగుతాడేమో అంటే రాయిలాగా అయిపోయాడు ఆ శివయ్య.
ఓకే.
సో, సృష్టే నా ఇంటికొచ్చింది.
హ్మ్.
అది నాకు తర్వాత అర్థమైంది. ఈయన వెళ్ళడు అని. ఇంక ఇప్పటికే నేను ఆ మట్టి శివుడినే ఇంట్లో పెట్టుకొని నిత్య దీపారాధన, నైవేద్యం చేసి అంటే కొంచెం కొంచెం మరి మట్టి శివుడు కదా!
అభిషేకం గూడా చేస్తుంటారు. అవును కదా!
త్వరగా అంత ఈజీగా చేయను. చేయాలి అనుకున్నప్పుడు కొంచెం నెయ్యి పోసి ఇంకా ఆయన అనుకున్నాడు.
అక్కడే ఉండాలి అని అనుకున్నారు శివయ్య. హ్మ్.
నాకే చూపిచ్చాడు.
హ్మ్.
సో, అలా అప్పటినుంచి ఆ శివుడు శ్రీచక్రాన్ని బాగా శ్రీచక్రం గూడా ఉంది నాకు.
ఓకే.
చాలా పూజలు చేసిన తర్వాత అనుకోకుండా ఆ తల్లి ముక్కోటి దేవతలొచ్చినట్టు అంటారు.
హ్మ్.
నాకు ఎవరైనా శ్రీచక్రం తెచ్చుకోవాలని వెళ్తారు. కాదు, నన్ను వెతుక్కుంటా, నా దగ్గర పూజలు చేయించుకోవాలనో ఏంటో మరి ఆ భక్తికి మెచ్చో ఏంటో ఆ శ్రీచక్రం గూడా అలాగే వచ్చింది.
ఓకే. ప్రశాంతి గారు, దైవ సంకల్పం అనేది ఖచ్చితంగా మీ మీద ఉంది. అది కనిపిస్తుంది కూడా. సో, చుట్టుపక్కల ప్రజలు, ముఖ్యంగా బంధువులు దీనికి సంబంధించి అసలేమన్నారు?
హ్మ్. చుట్టుపక్కల వాళ్ళకైతే మా దగ్గర ఉన్న వాళ్ళకి ఆనందాలకి అవధులు లేవండి.
హ్మ్.
అంటే ఎక్కడో గుళ్ళుంటాయి, ఎక్కడో పూజలుంటాయి, ఎక్కడెక్కడో జరుగుతాయి అని వాళ్ళు అనుకుంటారు గదా! కానీ స్వయంగా నేను అవన్నీ చూపిస్తున్నాను వాళ్ళకి. అంటే మా దగ్గర మాకు ఇలాంటి అమ్మాయి ఉందని వాళ్ళు కానీ, మా చుట్టాలు కానీ, ఇంకా వాళ్ళ ఆనందానికి అవధులుండవు. ఏ పూజ జరిగినా అన్నిట్లో హెల్ప్ చేస్తారు. వాళ్ళే ముందుండి చేస్తారన్నీ.
ఓకే. అంటే అక్కడ వాళ్ళు అంటుంటారు గదా! అంటే పూజ చేసినప్పుడు మీ చేత్తో పసుపు, కుంకుమ తీసుకోవడం వాళ్ళు చాలా ఆనందం వ్యక్తం చేశారు.
ఆ!
చూసాం కూడా మనం కొన్ని లైవ్‌లు కూడా చూసాము.
<chuckles> అవును.
వాళ్ళు చాలా సంతోషం వ్యక్తం చేసి కన్నీటి పర్యంతం కూడా అవుతున్నారు వాళ్ళు చెప్పాలంటే.
అవునండి.
సో, మీతో మాట్లాడారా?
అవును. ఆ! బాగా అండి.
పంచుకున్నారా మీ భావాలు వాళ్ళతో?
చాలా అండి. అసలు ఇప్పటికి గూడా మా ఇంటికి కొన్ని జిల్లాల వారీగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అసలు దేశ దేశాలు పాకిపోయి ఎక్కడెక్కడి నుంచో ఫోన్స్ వస్తున్నాయండి.
హ్మ్. అవును. తెలుగు రాష్ట్రాలే కాదు, ప్రపంచవ్యాప్తంగా యూఎస్ నుంచి కావచ్చు, వాళ్ళు కూడా మీతో మాట్లాడి మిమ్మల్ని కలవాలని కూడా చాలా మంది చూస్తున్నారు.
ఆ! తెలుగు రాష్ట్రాలే కాదు ప్రపంచవ్యాప్తంగా. వస్తున్నాయి. అవును. అవును.
సో, మీ లైఫ్ స్టైల్ ఎలా కొనసాగించాలనుకుంటున్నారు తర్వాత అసలు?
<smacks lips> అందరికీ ఒక్కసారికే ఈ పూజ నేను పూజలు చేస్తానని అందరికీ తెలుసు మా దగ్గర.
హ్మ్.
అమ్మాయి బాగా పూజలు చేస్తది. చేసి కొంచెం, కొంచెం, కొంచెం ఇదేమైందంటే ఇంకా అసలు బ్లాక్ బస్టర్ అనమాట ఇంకా. నేను ఊహించలేదండి ఇలా అవుతది అని నేను ఊహించలేదు.
ఓకే. హ్మ్.
అనుకోకుండా ఆ తల్లే ఇలా నన్ను ప్రపంచానికి పరిచయం చేసిందనైతే నేను ఫీల్ అవుతాను.
హ్మ్.
ఓవర్ నైట్‌లో అసలు ఈ పూజ ఇప్పటికీ మాట్లాడుకుంటున్నారు. 1 మంత్ అవుతుంది.
హ్మ్.
ఇప్పటికి కూడా ఆ పూజ గురించి మాట్లాడుకోవడం, నాకు ఎక్కడి నుంచి రావడం.
నిజంగా 10 కిలోమీటర్ల వరకు వెళ్ళారట పాల కలశాలు తీసుకొని.
10 కిలోమీటర్లండి నడిచాము. అందరూ పాపం ఆ స్త్రీమూర్తులు కూడా 108 కలశాలు, 108 మంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి చీరలు అన్నీ నేనే ఇచ్చాను. కలశాలు కొన్నాము.
హ్మ్.
అమ్మవారి విగ్రహాలు కూడా చేయించాను.
హ్మ్.
అమ్మవారు నాకు కల్లో ఎలా కనిపించారో సేమ్ అలాగే నేను ఒక అడవిలో ఉన్న విగ్రహానికి నేను పోసినట్టు ఇప్పుడు ఆ తల్లే మళ్ళీ ఇక్కడొచ్చి కూర్చుందా అన్నట్టు పంచలోహాల విగ్రహం నేనే చేయించి ఆ తల్లిని ఆ టెంపుల్‌లో ఉత్సవ విగ్రహంలాగా ఇచ్చేసాననమాట.
హ్మ్. హ్మ్.
ఆ రోజు అభిషేకం చేసి.
ఓకే. ఖమ్మంలోనేనా?
ఆ! ఖమ్మంలోనే అండి.
హ్మ్.
ఇంకా ఇప్పుడు ఖమ్మంలో అసలు ఆ భక్తి అంటే నన్ను చూసిన తర్వాత చాలా మందికి కూడా అమ్మలా కనిపిస్తున్నావు అని చెప్పి నన్ను ప్రశాంతి అమ్మ అని పిలవడము ఇంకా కాదు.
కానీ అమ్మ అన్న పిలిచేంత ఏజ్ మీది కాదు. కాకపోతే సాధారణ లైఫ్ స్టైల్ అయితే కొనసాగిస్తున్నారు.
హ్మ్.
దైవ సంకల్పం ద్వారా చేయాల్సిన కార్యాలు చేస్తుంటారు.
అవును. అవునండి.
హ్మ్.
అంటే చాలామంది పెద్దవాళ్ళు కూడా, ఏజ్డ్ వాళ్ళు కూడా చాలా మంచిగా లేదమ్మా మీరు అలా అనకండి, నాకు దండం పెట్టకండి అలా అంటే, లేదమ్మా అమ్మ కనిపిస్తుంది నీలో, నువ్వు చిన్నదానివే అయినా అలా పిలుచుకుంటాం మేము, నీకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు, మమ్మల్ని పిలుచుకోనివ్వు మా తృప్తిగా అని చెప్పి నాకు చెప్తూ ఉంటారు.
హ్మ్. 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 అవును.
ఇంకా
హ్మ్. చూసాను. అమ్మ వాళ్ళు కూడా మాట్లాడుతూ కన్నీటి పర్యంతం అవ్వడం చూసాను.
ఇంకా అమ్మ నాన్న అయితే అసలు వాళ్ళకి హ్యాపీ కదండి మరి.
అసలు సంతోషం పట్టరానిది. అవును. అవును.
ఇంత ప్రపంచమే ఈరోజు తన బిడ్డ కోసము ఇలా అందరూ ఒక నేను దైవాన్ని ఎంత స్వరూపమే అండి నిజంగా.
ఒక దైవ స్వరూపంగా భావిస్తున్నారు. కారణ జన్మురాలు అంటున్నారు.
<chuckles> చాలా అద్భుతంగా ఉంటదండి.
ఇవన్నీ మీకెలా అనిపిస్తున్నాయి?
నిజంగా ఒక ఇప్పుడున్న ఈ కలియుగంలో, ఈ లైఫ్ స్టైల్‌లో, ఈ ఫాస్ట్ జనరేషన్‌లో నాకంటూ ఒక గుర్తింపు రావడం అంటే ఒక దైవం.
హ్మ్. అవును.
నాకు బాగా ఇష్టం పూజలంటే.
హ్మ్.
ఇప్పటిది కాదండి. 5, 6 ఇయర్స్ నుంచి కూడా నేను బాగా చేస్తాను.
అంటే చిన్నప్పటి నుంచి.
నాకు ఇప్పటికిప్పుడు వచ్చినది కాదు. అలా చేయడం చేయడం ఏమైంది, అమ్మనే నన్ను ఇలా ఎంచుకుందా?
ఓకే.
అంటే ఏదైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటుందా?
హ్మ్.
అలా అని నా లైఫ్ స్టైల్‌ని ఎక్కడా ఖండించడం కానీ, లేదు నీకు ఇలా దైవత్వంలో ఉన్నావు, నువ్వు ఇలాగే ఉండాలి, అలాగే ఉండాలి అనేది ఏం లేదు.
హ్మ్. హ్మ్. ఫర్ ఎగ్జాంపుల్ అన్నమయ్య కావచ్చు, రామదాసు కావచ్చు, వీళ్ళని చూస్తున్నాము.
నార్మల్‌గానే రామదాసు గారు. అవును.
వాళ్ళు కుటుంబ పరంగా జీవనం సాగిస్తూనే ఉన్నారు.
<chuckles> హ్మ్.
భార్య, పిల్లలు అన్నీ చేశారు.
యాహ్!
భక్తి భావం అనేది ఉంది. ఆ భక్తి అనేది నలుగురికి పంచారు.
అవును.
సో, ఇప్పుడు మీరు కూడా ఈ విధానంలోనే వెళ్ళబోతున్నారు.
అవును. అవునండి. నాది అంతే.
హ్మ్.
మన సామాన్యంగా అందరు అమ్మాయిల్లాగే నేను ఒక పెళ్ళి ఇది అంతా ఇలా అనుకున్న టైంలో ఇలా జరిగింది.
హ్మ్. హ్మ్.
అంటే మేము మా ప్రాసెస్‌లో మేమున్నాము.
హ్మ్.
కానీ ఇప్పుడు ఇట్లా ఈ పూజ అయిన తర్వాత నన్ను ఇంకా అందరూ ఒక దైవ స్వరూపంలా చూడడము ఇవన్నీ గూడా, కానీ నా లైఫ్‌కి దీనికి సంబంధం లేదండి.
ఓకే.
ఇప్పుడు ఎంతోమంది పురాణాల్లో గూడా పెళ్ళిళ్ళు చేసుకొని, అన్నీ చేసుకొని, అన్నీ దేవుళ్ళని ఇక్కడికి మన తపస్సులు చేసి భగవంతుని కిందికి తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు పురాణాల్లో వెళ్తే.
అవును.
సో, దానికి దీనికి ఏమీ సంబంధం లేదు. మన లైఫ్ మనదే. మనం అమ్మ ఆ తల్లికి ఏం చేయాలి అనేది నేను చేస్తున్నాను. ఆ తల్లి ఇంకేం చేయించుకోవాలనుకుంటుంది అనేది ఇంకా నన్నైతే ఎంచుకున్నారు అని నాకైతే ఒక క్లారిటీ వచ్చింది.
హ్మ్.
మొన్నటి పూజతో బాగా వచ్చింది. అంటే ఏదో చేయించాలనుకుంటుంది.
ఓకే.
ఒక లోక కళ్యాణం జరిగింది.
ఓకే.
అంటే మనమే కాదు, మన చుట్టూ వాళ్ళు, మన ఊరు వాళ్ళు అందరూ బాగుండడానికే ఇలాంటి పూజలు అవుతాయంట. నేను చేసే ముందు కూడా కనుక్కున్నా.
హ్మ్. ఓకే.
అంటే నువ్వు ఒక లోక కళ్యాణం చేస్తున్నావమ్మా, ఒక్కళ్ళని కలుపుకోవడం, పక్కన వాళ్ళని పిలిచి బొట్టు పెట్టడం అనేది ఒకప్పుడు పురాణాల్లో చారుమతి దేవి వరలక్ష్మి వ్రతం అనేది ఆవిడ ద్వారా కలలో కనిపించి బయటికి వచ్చింది.
అవును.
అలాగే ఇప్పుడు నన్ను చాలామంది చారుమతి అని పిలుస్తున్నారు.
ఓకే.
ఈ కలియుగంలో మళ్ళీ నీలాంటి అమ్మాయిని ఎంచుకున్నారు అంటే నీతో ఏదో భక్తి లేదని కాదు, పూజలు చేస్తున్నారు, ఇంకా మనం ఇంకా ఎంత చేయగలిగితే అంత చేయొచ్చు అనేది.
కొన్ని దైవ కార్యాలనేది కొంతమంది చేతే ఆ భగవంతుడు, అందులో మీరు ఒకళ్ళు.
కొంతమంది. యెస్. అట్లా. యాహ్! అంటే కొత్తదనం అంటే దేవుడంటే కూడా ఇలా ఉంటాడా?
హ్మ్.
ఇలా చేయొచ్చా పూజలు? ఇప్పుడు నేను చేసింది అలాగే ఉంది.
హ్మ్.
అందరూ ఎక్కడ చూడలేదు ఇలా, ఎవరు చేయలేదు, వింతగా ఉంది అనంటే ఫస్ట్ నేను అది తీసుకోవాలి గదా! నాకు నిజంగా కల రావడం వింతే. మరి నాకు తెలిసి చేసింది కాదు కదా! సో, అప్పుడు అర్థమైంది అమ్మవారు చేయించాలి అనుకుంటున్నారు.
హ్మ్. మరి ఈ కలశాల పూజ తర్వాత మళ్ళీ అమ్మవారు ఎప్పుడన్నా కల్లో కనిపించారా?
ఆ! వస్తారండి కంటిన్యూగా.
హ్మ్.
ఎవ్రీ డే ఏదన్నా రాని రోజు ఉందంటే ఈరోజు రాలేదని చెప్తాను. వచ్చింది అని చెప్పను.
ఓకే.
కనిపిస్తూనే ఉంటారు. గోమాతలు, మంచి మంచి విగ్రహాలు, నేను నీళ్లు పోయడం, పాలు పోయడం. అసలు నాకు ఊరికే లేచేసరికి ఏదో ఒక కల గుర్తుంటది.
హ్మ్.
మా ఇంట్లో ఆ!
కొంతమంది కలలు మర్చిపోతుంటారు.
నో. నో. నో.
వచ్చిన కలలను మర్చిపోతుంటాం.
వచ్చింది భగవంతుడు గదండీ! అందుకే మర్చిపోనేమో.
అవును.
మేబీ అట్లా జరుగుతుంది.
హ్మ్. అంటే సామాన్యులైతే మర్చిపోతుంటారు.
అవును. మర్చిపోతారు.
మీకైతే ఖచ్చితంగా ఆ విషయం అనేది గుర్తుంటుంది.
అవును.
హ్మ్.
చాలా గుర్తుంటాయి. నేనేం చేస్తున్నాను, ఏం పూజ చేస్తున్నాను అనేది కూడా నాకు గుర్తుంటది. ఎలా ఉన్నా అండి అంటే లేడీస్ టైమింగ్స్‌లో కూడా నాకు గాడ్ వస్తానే ఉంటది.
హ్మ్.
అంటే మన శరీరానికి సంబంధం లేదు మనసు.
ఓకే.
మనసు చాలా నీ భక్తి ఎంతున్నది మనసులోనే అంటారు కదా!
స్వచ్ఛత అనేది ముఖ్యం.
మనం ఏదైనా భావన చేయాలి, మనసుతో చేయాలి అని చెప్తారు చూడండి.
హ్మ్.
అలా నేను నిజంగానే ఏ పూజ చేసినా ఫోనొచ్చినా పట్టించుకోను, ఎవరైనా వచ్చినా మాట్లాడను.
హ్మ్.
చూస్తా వాళ్ళు ఎవరైనా పలకరిస్తే గాని అది మైండ్‌కి తీసుకోను. ఎంతసేపటికి అమ్మవారి మంత్రం చేసుకుంటూ అలా అలా చేస్తూ వచ్చాను.
ఆ ధ్యాసలోనే ఉంటారు ఉన్నంత సేపు. హ్మ్.
మొన్న 1,00,000 పసుపు కొమ్ముల నోము చాలా జరిగిందండి. అంతమంది లేడీస్ ఎక్కడి నుంచి వచ్చారో గానీ, ఆ రోజు ఒకరింటికి ఒకరు వెళ్ళే టైం అది.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాంటిది మా ఇంటికొచ్చి నాకు తెలియని వాళ్ళు, పిలవని వాళ్ళు, అంటే అమ్మవార్లు వచ్చినట్టుగా
ఇప్పుడు చూస్తున్న వాళ్ళు, లైవ్ చూస్తున్న వాళ్ళు కూడా ముఖ్యంగా ఖమ్మం వాళ్ళు మా అదృష్టం ఈ అమ్మాయి ఇక్కడ మాకు ఉండడం అని కూడా భావిస్తారు.
హ్మ్. చాలా బాగా వాళ్ళైతే చాలా బాగా ఫీల్ అవుతున్నారండి.
హ్మ్.
నిజంగా ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారో ఖమ్మంలో, ఇంకా ఏమైనా కొంచెము కొద్దిగా రాలేదు అనుకుంటే ఈ ట్రిప్ తోటి అందరికీ తెలిసిపోయింది.
హ్మ్. హ్మ్.
ప్రశాంతి అమ్మ తన పూజ ఏదైనా మనం పాల్గొనాలి, ఒక్క మెసేజ్ ఇస్తే చాలు అన్నట్టు వాళ్ళ ఫీలింగ్ అండి. చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు.
అవును.
వాళ్ళు ఒక అమ్మలా చూస్తున్నారు నన్ను. వాళ్ళు చెప్పే విధానం కూడా అమ్మ అనే అంటారు, పేరు పెట్టి ఎవ్వరూ పిలవరు.
హ్మ్.
70 ఏళ్ళ ఆవిడైనా సరే అమ్మ అమ్మ అని, చిన్నపిల్లలైనా వాళ్ళైనా.
హ్మ్.
ఇంకా అంటే నీలో కనిపించింది. శోభాయాత్ర మొదలైన దగ్గర నుంచి మేము అమ్మవారిని తీసుకొని 108 కలశాలు నేను మళ్ళీ ఎలా చేయాలి అనుకున్న ఈ పూజ అండి. కానీ నాకు థాట్స్ కూడా అంటే నువ్వు కేరళ వాళ్ళని పిలిపించు అని అనిపించడము. మనం నాకు అది కల రాదు.
అంటే అట్లా కూడా వస్తుంటుందా? అంటే ఓకే.
మామూలుగా సెన్స్, ఇప్పుడు ఈ పూజ చేయాలి, బాగా చేయాలనుకుంటున్నాం, ఏదైనా కొత్తగా చేస్తే బాగుంటుందా అనుకుంటే కేరళ వాళ్ళు సామాన్యంగా మనం వాళ్ళని ఇక్కడ పిలిపించాం కదా.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
నాకు వచ్చింది ఆ థాట్, అరే మనం కేరళ వాళ్ళని ఎందుకు పిలిపించకూడదు అని చెప్పేసి 150 మందిని పిలిపించామండి.
ఓకే. హ్మ్.
ఓన్లీ డ్రమ్స్ కొట్టేవాళ్ళు, అదంతా మేళతాళాలు, అసలు అమ్మవారి వేషధారణలు, తర్వాత వేషధారణలు పెడితే ఎలా ఉంటుంది, తర్వాత కోలాటం పెడితే ఎలా ఉంటుంది, తర్వాత అమ్మవారి రథం ఇలా ఒకటి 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 యాడ్ అయిపోయినాయి అనమాట.
హ్మ్. చాలా బావుంటుంది కేరళ. అవును. హ్మ్. సో, ఆ సెన్స్ అనేది మీకు కొడుతుంది.
ఆ! అంటే నువ్వు ఇలా చెయ్యని ఎవరైనా చెప్తున్నారా? లేకపోతే నాకెలా వస్తున్నాయి ఈ ఐడియాలు? అసలు ఆ రోజు చూడాలండి ఇంకా డిసెంబర్ 22 మా ఖమ్మం అసలు ఖమ్మం కాదు ఇంకా అంతా ఒక వింతలో మునిగి తేలారు అని వాళ్ళు ఆ రోజే చాలామంది ఏడ్చేశారు గూడా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఒక వింతగా ఉంది. ఇంత బావుంది మంచి పూజ. మేము చూడగలిగాము. మమ్మల్ని పార్టిసిపేట్ చేయించావు. కొంతమంది రాని వాళ్ళు మేమెందుకు రాలేదు అని చెప్పేసి. ఇప్పటికి వెయిటింగ్ అండి. నేను ఎప్పుడు కలుస్తానా అని నన్ను కలవాలని.
అవును. చాలా మంది మాట్లాడాలి, కనీసం చూడాలి అన్న తపనతో అయితే చాలా మంది ఉన్నారు.
ఆ! యెస్. అవును. అవును.
మరి మీరు ఎలా సంప్రదిస్తారు మరి ఒకవేళ వస్తే?
చాలామంది. ఆ! వస్తే రిసీవ్ చేసుకోవాలి కదండీ. పాపం వాళ్ళు అంటే నన్ను కలవాలి, నాతో మాట్లాడాలి అనుకోవడం అది ఎంత గొప్ప విషయం అసలు.
హ్మ్. హ్మ్. నిజంగా.
అది వెలలేనిది, కొనలేనిది.
అవును.
ఒకరి నుంచి మనం పొందడం అనేది మనం ఎవరో తెలియని వాళ్ళు, తెలియని వాళ్ళు రావడం అనేది అది నిజంగా అదృష్టమేనండి.
ఆ అభిమానంతో వచ్చినప్పుడు అవును.
ఎంత అదృష్టం ఉంటేనే అట్లా జరగదేమో.
ఓకే.
చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. కానీ రిసీవ్ చేసుకుంటాను అందరిని.
ఓకే.
వచ్చిన వాళ్ళతో మాట్లాడతాను.
హ్మ్.
కానీ టైమింగ్స్ అంటే కొంచెం కొంచెం ఒక్కోసారి దొరకకపోవచ్చు అందరికీ.
హ్మ్.
మనము మన పనుల్లో పడి అలా అలా అంతే తప్ప మిగతా అంతా మంచిగానే రిసీవింగ్ అంతా బానే ఉంది. ఇప్పుడు నేను నెక్స్ట్ పూజ <chuckles> చాలా మందండి.
హ్మ్. ఇప్పుడు ఎక్కడెక్కడ వాళ్ళందరూ వస్తున్నారు ఇప్పుడు మీ ఇంటికి ఖమ్మం. హ్మ్.
ఎక్కడెక్కడి నుంచో రాజమండ్రి అంట మొన్న రీసెంట్‌గా వచ్చారు.
హ్మ్.
కాకినాడ, మన గుంటూరు, మా చుట్టుపక్కల ఉన్న జిల్లాలందరూ అండి. వెహికల్స్ వేసుకొని పాపం వాళ్ళు వాళ్ళు కలవాలని.
హ్మ్.
మేము ఒక్కోసారి ఇంట్లో ఉంటున్నాం. ఒక్కోసారి ఇంట్లో ఉండట్లేదు. సో, అలాంటి టైంలో కూడా వాళ్ళు డిసప్పాయింట్‌గా వెళ్ళిపోవడం.
ఓకే.
మా ఇంటికి దండం పెడుతున్నారు. ఇదే ఇల్లే ఒక దేవాలయంలా ఉంది అని.
హ్మ్. ఆ! మీ ఇల్లు దేవాలయంగా ఉంది. ఇది కూడా విన్నాను నేను.
అవును. అవును.
దేవాలయంగా ఉంది. అక్కడ చెప్పులు వేసుకెళ్ళడానికి కూడా మనకి మనసొప్పదు అని అంటారు.
ఆ!